సాయిరామ్, నేను మీ అశోక్ మహారాజ్. మేష రాశి వారికి ఆర్థిక అభివృద్ధి కలగడానికి, భాగ్యము లభించడానికి, అంటే ఇక్కడ భాగ్యము అంటే అర్థము లక్. ఇప్పుడు మనకు ప్రతిదీ కూడా మనం లక్ అనేది ఒకటి ఎదురు చూస్తూ ఉంటాం. ఇప్పుడు మనకి ఏది లక్ కలిసి వస్తుంది, ఎలా చేస్తే మనకు కలిసి వస్తుంది, కొన్ని మనకు తెలిసో తెలియకో చిన్న చిన్న పనులు చేయడం ద్వారా కూడా మనకు లక్ అనేది కలిసి రావడం అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క మేషరాశి వారికి భాగ్యస్థానము యాక్టివేట్ అవ్వడానికి ఏం చేయాలి, భాగ్యాధిపతి మనకు అనుగ్రహించడానికి ఏం చేయాలి అని మనం గమనించినట్లయితే, మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మేషరాశి వారు ఆదివారము, మంగళవారము, అదేవిధంగా గురువారం అంటే లక్షవారం అంటాం కదా, ఈ గురువారం, ఈ 3 రోజుల్లో బాబా దేవాలయానికి వెళ్ళడము చాలా మంచిది. షిరిడి సాయిబాబా దేవాలయానికి వెళ్ళడము చాలా మంచిది. అక్కడ ఉండేటువంటి దుని ప్రదక్షిణ చాలా ముఖ్యం వీళ్ళకి. గుడికి వెళ్ళినా అక్కడ మెయిన్ ప్రయారిటీ గుడి దుని ప్రదక్షిణ. ఇది ఎంతగానో వీళ్ళకి ఉపయోగపడుతుంది. మరి ప్రదక్షిణకి వెళ్ళినప్పుడు 3 రోజుల్లో వెళ్ళాలా? 3 అంటే మీరు 3 రోజుల్లో ఒక్క రోజైనా వెళ్ళండి, లేదా 3 రోజులైనా చేయండి, ఇంకా మరీ మంచిగా ఉంటుంది. అక్కడ దుని ప్రదక్షిణ అనేది చాలా మంచిది. ఆ దునిలో వెళ్ళేటప్పుడు ఏమి ఎత్తుకొని తీసుకువెళ్ళచ్చు? ఒకటి అగరబత్తులు, కర్పూరము, లేదంటే మనకు సాంబ్రాణి, అదేవిధంగా వచ్చేసి నవధాన్యాలు, పీచు తీయని కొబ్బరికాయ, ఈ వస్తువులలో నెయ్యి, ఆవు నెయ్యి, ఈ వస్తువులలో ఏదైనా ఒకదాన్ని పట్టుకెళ్ళండి. మీరు వెళ్ళినప్పుడల్లా ఒకసారి, వారానికి ఒకసారి వెళ్తారు కాబట్టి, లేదా వారంలో 3 రోజులు వెళ్ళినా కానీ సరే ఒక్క వస్తువు ఎత్తుకోపోండి. అన్నీ ఒకేసారి ఎత్తుకోపోవాలని లేదు, పోయినప్పుడు ఒక వస్తువు ఎత్తుకోవెళ్ళండి. వెళ్ళి ఆ గుడి చుట్టూ, ఆ దుని చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ వస్తువుని దునిలో వేసి ప్రార్థన చేసుకురండి. ఇది వీళ్ళకి ఎంతగానో ఉపయోగం తీసుకొని వస్తుంది. అదేవిధంగా వీళ్ళకి ఒకవేళ మీ దగ్గర మీకు శక్తి ఉంది, మీరు ఒకవేళ చేయగలుగుతారు, ఇంకా కొంచెం మంచిగా చేయగలుగుతారంటే ఆ దునిలో కట్లు వేస్తుంటారు. ఆ గుడి కమిటీ వాళ్ళతో కానీ మాట్లాడారంటే ఆ కట్లకి అయ్యే ఖర్చు ఎంత అవుతుంది అంటే వాళ్ళు చెప్తారు. ఆ ఖర్చులో మీ శక్తి మేర ఎంతో కొంత దునిలో వేసేటువంటి కట్లైనా సరే కొనివ్వండి. మొక్కలు అంటాం కదా, ఆ మొక్కలైనా సరే కొనివ్వండి. ఇది కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. లేదు ఎక్కడైనా మనకు దేవాలయాల్లో మీరు గమనించినట్లయితే చండీ హోమం అని, మృత్యుంజయ హోమం అని, సుదర్శన హోమాలని, లేదంటే యజ్ఞాలని చేస్తూ ఉంటారు. జనరల్గా గుళ్ళల్లో అక్కడప్పుడు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీకు వీలైతే ఆ హోమంలో వాడేటువంటి సామగ్రి ఏదైతే ఉంటుందో దాంట్లో అంతా మీరే తీసేయలేకపోయినా కానీ సరే ఎంతో కొంత మీరు మీ చేతుకున్న డబ్బులైతే ఇవ్వద్దు. ఇక్కడ దునికాడ కానీ సరే మీరు అర్థం చేసుకోండి, కట్లు కోసం మీరు డబ్బులు ఇవ్వద్దు, కట్లు కొని మీరు అక్కడ ఇవ్వండి. లేదు ఇక్కడ కూడా అదే పరిస్థితి, మనకు హోమం చేస్తున్నారు, మనకు తెలిసింది, మన దగ్గర ఎంతో కొంత ఒక 500 1000 రూపాయలు మీ శక్తి మేర, ఎంతనే ఏం లేదు, ఒక 100 రూపాయలైనా సరే అనుకోవచ్చు. అక్కడ కావాల్సినటువంటి సామగ్రి, హోమగుండంలో వాడేటువంటి సామగ్రిలో మీ వంతు ఎంతో కొంత వస్తువులు తెచ్చివ్వడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు ఎంతగానో అదృష్టాన్ని తీసుకొని వస్తుంది. లేదండి మా దగ్గర డబ్బులు లేవండి అస్సలు, చుట్టమారా మా దగ్గర మీకు ఒక్క రూపాయి కూడా మేము పెట్టుకోలేమంటారా? ఏం పర్లేదు, రెండే రెండు పనులు. అక్కడ హోమ కార్యక్రమం జరిగేటప్పుడు ఆ ప్రదేశాలని మీ వంతు ఏదో ఒక సేవ చేస్తూ రండి. ఆ రోజు హోమం జరిగిన రోజు ఏదో ఒక సేవ, అక్కడ ఉండేటువంటి డస్ట్ క్లీన్ చేయడము, లేదంటే ఏదో ఒక సేవ సామాగ్రిని అందించడము, ఒక సేవా కార్యకర్తగా ఉండండి. అదేవిధంగా హోమం మొదటి నుంచి చివరి దాకా అక్కడ పూర్తిగా మీ మనసు లగ్నం చేసుకొని ఉండండి. అంటే ధనాన్ని మనం ఖర్చు పెట్టలేము అనే పరిస్థితుల్లో, ఒకవేళ ఖర్చు పెట్టగలిగితే ఒక్క రూపాయినా సరే మనం ఖర్చు పెట్టే పరిస్థితే ఉంటే ఖచ్చితంగా మీరు మీ వంతు అక్కడ ఏదో ఒక వస్తువుల్ని తీసేవండి. జనరల్గా హోమం జరిగేటప్పుడు ఏం చేస్తుంటారంటే బయట ఒక టేబుల్ వేసి హోమ సామాగ్రిని అమ్ముతుంటారు. వీళ్ళు అక్కడ పోయి కొనుక్కొని పోయేసి ఆ హోమంతో పాటుగా వాళ్ళు చేసేటప్పుడు వీళ్ళు కూడా ఎత్తుకొని పోయి వేస్తుంటారు. నేను చెప్పేది అలా కాదు. ఎవరైతే హోమకర్త ఉంటారో వాళ్ళు హోమానికి వాడేటువంటి ఖర్చులో మిమ్మల్ని భాగం పంచుకోమంటున్నాను. ఆ ఉండే తింటూ వస్తువులలో ఏమండి మీకు కట్లు కావాలా, సమిధులు అంటాం, మీకు సమిధులు కావాలా, ఇది నేను సమిధుల వరకు నేను అరేంజ్ చేస్తాను, లేదు నవధాన్యాలు నేను అరేంజ్ చేస్తాను, లేదు పలానా వస్తువు నేను అరేంజ్ చేస్తాను, లేదు 1 కిలో ఆవు నెయ్యి వరకు నేను అరేంజ్ చేసుకోరాగలుగుతాను, నేను తెచ్చిస్తానండి మీకు. ఇలా మీ ఇష్టం, మీరు ఎలా అయినా సరే మూవ్ అవ్వండి. ఇది మీకు భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు దేవాలయ దర్శనాలు చూసినట్లయితే మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి చాలా అద్భుతంగా మేషరాశి వాళ్ళకి భాగ్యాన్ని యాక్టివేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా షిరిడి సాయిబాబా లేదా పిఠాపురము, లేదంటే శ్రీపాద వల్లభుడు, పిఠాపురం తెలుసు కదా, శ్రీపాద వల్లభుడు, లేదా పోతులూరి వీరబ్రహ్మం గారు, అదేవిధంగా హైదరాబాద్లో తీసుకున్నట్టయితే నాంపల్లి బాబా, శ్రీకాళహస్తిలో దక్షిణామూర్తి, అరుణాచలంలో మనకు రమణ మహర్షులు గారు, లేదంటే మనకు కంచి పెద్దస్వామి గారు, వీళ్ళ యొక్క సమాధుల దగ్గర దర్శనం చేయడం అనేది అక్కడ కాసేపు 2 గంటల 40 నిమిషాల పాటు మౌనంగా ఆ ప్రదేశంలో మీరు ఉండడము, లేదా అక్కడ మీరు సేవ చేయడము, మీ వంతు అక్కడ ఏదైనా కానీ సరే శారీరకంగానో ఆర్థికంగానో మానసికంగానో అక్కడ మీరు కానీ ఉండగలిగితే వీళ్ళకి తెలుసో తెలియక చేసిన తప్పులన్నీ క్షమించబడి భాగ్యాధిపతి యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే భాగ్యాధిపతి మేషరాశి వారికి యాక్టివేట్ అవుతారో మీకు సకల భాగ్యములు దక్కుతాయి. అంటే భాగ్యములు అంటే ఇంతకుముందే చెప్పుకున్నాం మనం. ఏంటవి? వివాహం కావాలన్నా భాగ్యం కావాలి, ఒక ఇల్లు కావాలన్నా భాగ్యం కావాలి, ఉద్యోగం కావాలన్నా భాగ్యం కావాలి, ఉద్యోగంలో మనం మంచి ప్రమోషన్లోకి పోవాలన్నా భాగ్యం కావాలి, లక్ అంటే అదే లక్క కావాలి. అదేవిధంగా మనకు ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలన్నా భాగ్యం కావాలి, సంతానం కావాలన్నా సంతాన భాగ్యం కావాలి, లేదా దేనికైనా సరే భాగ్యాధిపతితో ముడిపడి ఉంటుంది. కాబట్టి వీటిల్లో మీరు ఏదైనా చేయొచ్చు. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సాయిరామ్.